Hi guys, welcome to my channel Anitha Kiran and vlogs. ఇవాళ నేనైతే అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలంలో ఉన్నటువంటి చెర్లోపల్లిలో ఉన్న రెడ్డమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఫేమస్ ఏంటంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. సంతానం లేని వారికి కూడా సంతానాన్ని వరంగా ప్రసాదించే రెడ్డమ్మ తల్లి అండి. ఇది చాలామంది వస్తూ ఉంటారండి. ఫేమస్ థర్స్డే అండ్ సండే అయితే చాలామంది వస్తారు. ఇక్కడ పసరు మందు ఇస్తారు, పిల్లలు లేని వారికి పసరు మందు ఇస్తారండి. పసరు మందు తినాలి. 3 వీక్స్ కంటిన్యూస్గా వచ్చి ఇక్కడికి వచ్చి టెంపుల్ దగ్గరికి వచ్చి సండే కోనేరు దగ్గర స్నానం చేసి అలానే తడి బట్టలతో వచ్చి ఇక్కడ చెట్టు ఉంది, చెట్టును అమ్మవారిగా భావిస్తారు. అక్కడ పడుకోవాలండి. 15 to 30 minutes పడుకోవాలి. అప్పుడు అమ్మవారు కల్లో పండు రూపంలో కానీ పువ్వు రూపంలో కానీ అయితే మనకైతే కనిపిస్తారు. ఇక్కడ చాలామంది నమ్ముతారండి, చాలామంది వస్తారు. చూడండి, చాలామంది అయితే వరపడుతున్నారు. ఇక్కడ పుట్టిన ఖచ్చితంగా అయితే పిల్లలు అయితే మాత్రం పుడతారండి. ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అమ్మవారిని ఇప్పుడు కింద పెట్టారండి. ఇప్పుడైతే కొత్తగా కడుతున్నారు. ప్లేస్ అయితే చాలా బాగుంది. టెంపుల్ గురించి ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూసేయండి. Thanks for watching my channel. Bye.